ఓట్స్ రవ్వ దోశ. దీనికి కావలసిన పదార్థాలు: రెండు కప్పులు ఓట్స్, అదే కప్పుతో ఓ కప్పు బొంబాయి రవ్వ, అదే కప్పుతో ఓ కప్పు బియ్యం పిండి, కొద్దిగా కొత్తిమీర, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, రెండు స్పూన్లు జీలకర్ర, వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు, ఉప్పు తగినంత. ముందరగా ఓ మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లో ఇవి వేసుకోవాలి. ఓట్స్ వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాటర్ రెడీ పెట్టుకోవాలి. పిండి రెడీ పెట్టుకోవాలంటే మిక్సీ చేసిన ఓట్స్ పిండి రెండు కప్పులు, ఓ కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యపు పిండి. ఓట్స్ పిండి, బియ్యపు పిండి, బొంబాయి రవ్వ మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అవి లేకుండా బాగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ రెడీ అయింది. ఇందులో ఒక కప్పు పెరుగు వేస్తున్నాను. ఇది కూడా వేసి మిక్సీ చేసేస్తాను ఒకసారి. అల్లం పచ్చిమిరపకాయలు పెరుగు మొత్తం అంతా పేస్ట్గా రెడీ అయింది. ఇలాగా ఇదంతా ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇంకో హాఫ్ కప్పు పెరుగు ఇందులో మిక్సీ చేశాను. ఈ జార్లో ఏదైనా పచ్చిమిరపకాయలు అది ఉంటే కనుక అంతా ఇందులోకి వచ్చేస్తుంది. అలా మిక్స్ చేసేసి ఇందులో వేసి మిక్సీ చేసేసాను. ఇందులోనే కొద్దిగా మనకి బ్యాటర్ రెడీ అయినందుకు కొద్దిగా వాటర్ కూడా పోసుకుని బ్యాటర్ రెడీ అయ్యేందుకు తగినంత నీళ్లు పోసుకోవాలి. వాటరు పోసుకుని మిక్స్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి చూసుకోవాలి మనకి దోశ వేసేందుకు వీలుగాను. తగినంత ఉప్పు, రెండు స్పూన్లు జీలకర్ర, బాగా మిక్స్ అయింది పిండి అంతాను, అన్ని రకాల అన్నీ కలిపేసాను. బొంబాయి రవ్వ, ఓట్స్ పిండి, బియ్యపు పిండి, అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ వేసి మిక్స్ చేశాను. సాల్ట్ కూడా వేసి మనం ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి ఈ పిండిని. అవసరాన్ని బట్టి అప్పుడు దోశకి ఎట్లా కావాలంటే అట్లా మనం వాటర్ కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపి మనం మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ఓ హాఫ్ అన్ అవర్ ఉంచితే కనుక పిండి నానుతుంది, మనం దోశ వేసుకునేందుకు రెడీ అవుతుంది. oatsdosa బ్యాటర్ రెడీ అయింది. మనకి ఈ విధంగా ఉంటే కనుక దోశ వేసుకునేందుకు బాగుంటుంది, పలచగా వస్తాయి. ఇదిగో దోశ బ్యాటర్ ఇలా ఉండాలి పలచగా. ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కాక మనం దోశ వేసుకోవాలి. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దోశ బాగా కాలింది. మనం రెండో వైపు కూడా దీన్ని కాల్చుకోవాలి ఇదే విధంగాను. చాలా క్రిస్పీగా బాగుంటుంది. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే పైన. రెండో వైపు కూడా కాలింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి మనం. ఈ విధంగా మళ్ళీ వేసుకుంటున్నాను. మనకి ఎన్ని కావాలంటే మన అవసరాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్. దోశ కాలింది. అదేవిధంగా రెండో వైపు కూడా ఇలా కాల్చుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్. రెండో వైపు కూడా కాలింది. మన అవసరాన్ని బట్టి మనం ఎన్ని కావాలంటే అలాగా మనం వేసుకుంటూ ఉండాలి.
ఓట్స్ దోశలు రెడీ అయ్యాయి. ఇది హెల్తీ బ్రేక్ఫాస్ట్కి కానీ హెల్తీ డిన్నర్కి కానీ మనం వాడుకోవచ్చు. ఎట్లా కావాలంటే అట్లాగా చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. పప్పు నానపోసి రుబ్బుకుని చేసుకునే కంటే ఈ విధంగా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటుంది, ఈజీగా కూడా మనం చేసుకునేందుకు వీలవుతుంది. ఎప్పుడూ ఒకటే రకం దోశలు కాకుండా ఇలా వెరైటీగా ఉంటుంది. ఇది ఏదన్నా మనం చట్నీతో పల్లీ పచ్చడి కానీ పుట్నాలు కానీ లేకపోతే ఏదైనా పచ్చడి, వేరే టమాటా చట్నీ కానీ అల్లం చట్నీ కానీ ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా రుచిగా ఉంటాయి. ఈరోజు నేను శనగపప్పుతో చట్నీ చేశాను. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.